Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
Pan India star Prabhas fans ఎప్పుడెప్పుడు వస్తుందా అని సలార్ Movie కోసం ఎదురు చూస్తున్నారు. బాహుబలి తర్వాత ఆ రేంజ్ సక్సెస్ ప్రభాస్కు రాకపోవడంతో సలార్ సినిమాపై చాలా ఆశలు పెట్టుకున్నారు. ఈ Movie నుంచి ఫస్ట్ సింగిల్ వస్తుందని వెయిట్ చేస్తే అసలు సింగిల్సే రిలీజ్ చేయకూడదని మేకర్స్ ఫిక్స్ అయ్యారట. డైరెక్ట్ గా salaar trailer రిలీజ్ చేయాలి అనుకుంటున్నారట. మరి salaar trailer ఎప్పుడంటారా? ఈ నెలాఖరులో salaar trailer రిలీజ్ అని టాక్ వినిపిస్తోంది. ఇదిలా ఉంటే సలార్ రన్ టైం గురించి ఓ News ప్రచారంలోకి వచ్చింది. ఇంతకీ మ్యాటర్ ఏంటంటే ఎడిటింగ్ అంతా అయిన తర్వాత చూస్తే సలార్ రన్ టైం మూడు గంటల పైనే వచ్చిందట. మూడు గంటల రన్ టైం అంటే చాలా ఎక్కువ అవుతుందని, ఆడియన్స్ బోర్ ఫీల్ అయ్యే అవకాశం ఉందని ఇప్పుడు ఈ రన్ టైంను తగ్గించే ప్రయత్నం చేస్తున్నాడట డైరెక్టర్ Prashanth Neel. ఇప్పుడు మరోసారి ఎడిటింగ్ చేస్తున్నారట. రెండు గంటల నలభై ఐదు నిమిషాల రన్ టైం వచ్చేలా ప్లాన్ చేస్తున్నారని ఇండస్ట్రీలో గుసగుసలు వినిపిస్తున్నాయి. సెప్టెంబర్ ఫస్ట్ వీక్ నుంచి ప్రమోషన్ స్టార్ట్ చేయనున్నారని తెలిసింది. ఎడిటింగ్ రూమ్లో చాలా కేర్ తీసుకుంటున్నారట. ఎట్టి పరిస్థితుల్లోనూ ఏది లీక్ కాకుండా చూసుకుంటున్నారట. Baahubali hero Prabhas, K G F director Prashanth Neel కలిసి చేస్తున్న Cinema కావడంతో సలార్పై అభిమానుల్లోనూ కాకుండా కామన్ ఆడియన్స్లో కూడా భారీగా అంచనాలు ఉన్నాయి. సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన సలార్ సినిమాను ప్రపంచవ్యాప్తంగా భారీ స్థాయిలో విడుదల చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. మరి బాహుబలి కంటే మించిన విజయం సలార్ సాధిస్తుందేమో చూడాలి.
Please subscribe Color Frames.
Colour ఫ్రేమ్స్కి సబ్స్క్రైబ్ చేయండి.
Subscribe to Color Frames.
Please subscribe to Color Frames.